తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఈ 17 నెలల కాలంలో ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని ఆస్తులు అమ్మే కార్యక్రమం జరుగుతోంది. దాంట్లో భాగంగా టూరిజం హోటల్స్ అమ్మడం జరిగింది, 42 హోటళ్ళు. సో అదే కాకోకుండా స్థలాలు ఎక్కడ పడితే అక్కడ తన బినామీలకు ఎవరికి పడితే వాళ్లకు పైసలకు బొట్లకే అన్నీ అమ్మేసే కార్యక్రమం జరుగుతుంది. పనికిరాని కంపెనీలకు కూడా 100 ఎకరాలు, 200 ఎకరాలు, 300 ఎకరాలు విజయవాడలోను, బెంగళూరు, విజయవాడలోను, వైజాగ్లోను, కడపలోను, తిరుపతిలోను ఈ రకంగా ఇచ్చే కార్యక్రమం అంతా కూడా జరుగుతున్న పరిస్థితి చూసినాం. సో దాంట్లో భాగంగానే సో ఇప్పుడు ఈ మెడికల్ కాలేజీలు కూడా అమ్మేసే కార్యక్రమం చేపడుతున్నారు. ఇది ఏదో తెలుగుదేశం పార్టీ నిజంగా ఇంత దుర్మార్గంగా వ్యవహరించే కార్యక్రమం ఎప్పుడు గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు. సో అప్పుడెప్పుడు చేయంది కూడా ఇప్పుడు చేస్తున్న పరిస్థితి అన్నమాట. రేపు 12వ తారీఖు జరిగే ర్యాలీలో మాత్రం కాదు. సో ఇది ప్రజల కోసం, ప్రజల బాగు కోసం, ప్రజల వైద్యం కోసం, వాళ్ళకి నాణ్యమైన వైద్యం ఇవ్వాలి. ఒక పార్లమెంట్ పరిధిలో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంటే ప్రజలందరికీ ఇబ్బంది లేకోకుండా ఉండాలి అన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు దూరదృష్టితో దాన్ని తీసుకొస్తే సుమారుగా అది అన్ని కాలేజీలు కూడా కొన్ని 30%, కొన్ని 40%, కొన్ని 80% అట్లా పూర్తి అయిపోయిన పరిస్థితి మనం చూసినాం. దాదాపు 7 కాలేజీలు పూర్తి అయిపోయిన పరిస్థితి కూడా చూసినాం. సో ఈ దీనిలను అమ్మేసే కార్యక్రమం చేపడుతున్న చంద్రబాబు నాయుడు గారిని నిలువరించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఒకవేళ నిలువరించకపోతే మన గ్రామంలో ఉన్న స్కూళ్ళు, మన గ్రామంలో ఉన్న హాస్పిటళ్ళు అన్నీ కూడా అమ్మేసే కార్యక్రమాన్ని చేపడతారన్నమాట. సో అందుకోసం ఖచ్చితంగా మనం దీన్ని అడ్డుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో డెఫినెట్గా రాష్ట్ర వ్యాపితంగా అన్ని నియోజకవర్గాల్లోనూ ఈ హెడ్ క్వార్టర్స్లో ఈ ర్యాలీ జరుగుతుంది 12వ తారీఖు ఈ నెల. సో ఖచ్చితంగా అందరూ కూడా పెద్ద ఎత్తున ఇంటికి ఒకరు కాకుంటే ఇద్దరు ముగ్గురు అయినా కూడా బయటకు వచ్చి పెద్ద ఎత్తున ఈ ర్యాలీలో పాల్గొనాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఇప్పటికే కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా మీరందరూ కూడా పాల్గొన్నారు, అందరూ కూడా సంతకాలు కూడా చేశారు. ఇప్పుడు కోటి సంతకాలే కాదు, దాదాపు 3-4 కోట్ల రూపాయల సంతకాలు అయ్యే పరిస్థితి ఉంది. రేపు 23వ తారీఖు, నవంబర్ 23వ తారీఖు గవర్నర్ గారికి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అవన్నీ కూడా ఇచ్చి ఈ ప్రభుత్వం ఇంత దారుణంగా వ్యవహరిస్తోంది, ఖచ్చితంగా దీన్ని ఆపండి అని చెప్పేసి అడిగే పరిస్థితిలో ఉండాలి అంటే మనం ఈ ర్యాలీ కూడా పెద్ద ఎత్తున చేయాల్సిన అవసరం.